మన ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు అతి శ్రేష్టమైన నామాన్ని బట్టి ఈ ఉదయకాల hosanna దైవ సందేశాలు అనే కార్యక్రమాన్ని వింటున్న దేవుని బిడ్డలైన మీ అందరికీ పేరు పేరున వందనాలు. మీకు మీ కుటుంబాలకు క్షేమం కలుగునగాక. ఈ శుభవేళ దేవుని మాటల ద్వారా ప్రతిరోజు మీరు మేలు పొందుతున్నారని విని ప్రభువును స్తుతిస్తూ మీకు వందనాలు తెలియచేస్తూ ఉన్నాను. ఈ పరిచర్య కొరకు మీరు ఇంకా ప్రార్థన చేయండి, తెలియని వారికి షేర్ చేయండి. ఈ మాటల ద్వారా మీ కుటుంబాలు దీవించబడాలని ఆశిస్తూ ఉన్నాను. మన జీవితంలో కొంతమంది విడిపోయినప్పుడు బాధ అనిపిస్తుంది, కొంతమంది దూరం వెళ్ళినప్పుడు కంగారు అనిపిస్తుంది. అయ్యో వాళ్ళు లేకపోయారే అని కంగారు పడి దూరం అయిపోయిన వాళ్ళ గురించి దిగులు చెందుతూ ఉంటాం. అంటే వాళ్ళతో మనకున్న బంధం ధైర్యాన్ని పుట్టిస్తుంది, క్షేమాన్ని కలుగజేస్తుంది, ఆదరణ కలుగజేస్తుంది. ఓ రకంగా చెప్పాలి అంటే నిబ్బరం కూడా కలుగుతుంది. కానీ కొన్నిసార్లు తప్పదుగా ట్రాన్స్ఫర్ అయి వెళ్ళిపోతారు, విద్యను ముగించి వెళ్ళిపోతారు, ఉద్యోగరీత్యా వెళ్ళిపోతారు, వ్యాపారీత్యా వెళ్ళిపోతారు. కానీ నీతో నిరంతరం ఉండే ఒక వ్యక్తి ఉన్నాడు. ఆయన కానీ సదాకాలం నీకుంటే తేడా లేకుండా నువ్వు బ్రతకగలవు, దీవెనకరంగా ఉంటావు. ఒక వాక్యాన్ని మీ జ్ఞాపకం చేస్తాను. యిర్మీయా గ్రంథం మూడో అధ్యాయము పదమూడో వాక్యంలో ఇలాగున రాయబడి ఉంది: విడువక నీ ఎడల కృప చూపుచున్నాను. విడువక. ఈయన మనం నమ్మిన దేవుడు, మన ఆరాధ్య దైవం, ఓ రకంగా చెప్పాలంటే యేసు. ఆయన నీతో అంటున్న మాట ఏమిటంటే, నిన్ను విడువక కృప చూపుతాను అంటున్నాడు. అంటే మిగిలిన వాళ్ళు ఉన్నారు, వాళ్ళు ధన సహాయం చేస్తారు, ఆలోచన చెబుతారు, ఆదుకుంటారు, నీతో కూడా శ్రమలో నిలబడతారు. కానీ విచిత్రం ఏమిటో తెలుసా? విడవకుండా నీకు, నీ కుటుంబానికి, నీ భవిష్యత్తుకు రేపు అనే పదానికి సమృద్ధైన కృప విడవకుండా కుమ్మరించేవాడు ఈయన ఉన్నాడు. ఇప్పుడు మీరు ఆగి ఆలోచిస్తారు, ఈయన కృప విడవక మన మీదకు వస్తే ఏం జరుగుతుంది అని. క్రైస్తవ లోకానికి కృప అనే పదం బాగా పరిచయం. ఈ కృప నీ జీవితాన్ని ఉన్నత స్థాయికి నడిపిస్తుంది. దయ అనేది అందులో ప్రాథమిక పదం. కానీ మనం ఆ దయను పొందడం కంటే ఆయన కృప పొందడం మేలు. అంటే మీకు మాట అర్థం చెప్పాలి. మనం ఎవరి మీద దయ చూపామనుకోండి, వాళ్ళు కూడా ఎప్పుడో ఒకప్పుడు మన మీద దయ చూపుతారు. ఒకళ్ళకి మేలు చేసామనుకోండి, మరలా మేలు చేస్తారు. కానీ కృప ఉందే మనం తిరిగి కట్టలేని దాన్ని కృప అంటాం. దేవుడు మన పట్ల ఎన్ని రకాల మేలులు చేయాలో అన్ని రకాల మేలులు చేస్తాడు. ఎలాంటి మేలు అంటే తిరిగి నువ్వు బాకీ తీర్చలేనంత దాన్ని నీకు అనుగ్రహిస్తాడు. దాని పేరు కృప.
కనుక నీ పట్ల ప్రతిదీ ఉచితంగానే చేస్తాడు. ప్రతిఫలం ఆయన కోరుకోవట్లో నువ్వు ముట్ట చెప్పలేవు. హేన స్థితిలో ఉన్నావా, నిన్ను ఔన్నత్య స్థితిలో తీసుకుని వస్తాడు, దానికి వెల కట్టలేవు. నీవు పాపంలో ఉన్నావు, పాపం వల్ల జీతం మరణం, అది కూడా తెలుసుగా. మరి ఆ పాపం నరకానికి వెళుతుందని, నిన్ను తీసుకుని వెళుతుందని తెలిసి నరకానికి తప్పించడానికి తన రక్తాన్ని దారబోశాడు. యేసు రక్తం నమ్మడం ద్వారా కడగబడ్డాంగా, దానికి నువ్వేం చెల్లించగలవు అంటే కృప తిరిగి నువ్వు తీర్చుకోలేదన్నమాట. నీ తన ప్రాణాన్ని పెట్టాడు, ఆ కృప చేత నిన్ను రక్షించాడు. మరి ఈరోజు ఈ మాటలు విన్నాక జీవితంలో ఎన్ని మేలులు చేయాలో, ఆర్థికంగానైనా, ఆహార పరంగానైనా, పిల్లల పరంగానైనా, వ్యాపార పరంగానైనా, భక్తి జీవితంలోనైనా, శత్రువు ఒక చెలరేగినప్పుడు కానీ, విడిపోయి చెదిరిపోయినప్పుడు కానీ, సమస్యలో కృంగిపోయినప్పుడు కానీ, ఆస్తిని కోల్పోయినప్పుడు కానీ ఎన్నో జరుగుతాయి. కానీ ఈయనెవరో తెలుసా, విడవక కృప చూపేవాడు. మీ అందరి పట్ల ఆయన కృప చూపుతాడు. తిరిగి నువ్వు తీర్చలేని మహిమతో కార్యాలు జరుగుతాయి. ఓ సేవకుడుగా నేను మీకు ఈరోజు చెప్పాలనుకున్న మాట, ఆయన వైపు తిరిగి మీరు అడగాల్సింది ఒక్కటే, ప్రభువా విడువక కృప చూప. అర్హత ఉండి కాదు, మనం యోగ్యులమై కాదు, ఆయన కనికరిస్తాడు. ఆయన కృప చూపాడు అంటే ఉన్నత కార్యాలు జరిగితే రుణం తీర్చుకోలేం. దావీదు గొర్రెల దొడ్లో ఉంటే తీసుకుని వెళ్ళి మహారాజుగా నిలబెట్టాడుగా. యోసేపు భయంకరమైన చెరసాలలో ఉంటే ఆ కృప తీసుకుని వెళ్ళి సింహాసనం మీద నిలబెట్టిందిగా. దేవుడు ఏం చేసినా కృప నీకు సమృద్ధిగా విడవకుండా సహాయం చేస్తాడు. అందుకని ఈ శుభవేళ సేవకుడిగా నేను చెబుతున్నాను, విడువని కృప నీ కొరకు సిద్ధంగా ఉంది గనక ఆ కృప చెప్పే దేవుని వైపు తిరిగి నీ జీవితం ఆయన చేతుల్లో పెట్టి, ప్రభువా నన్ను విడవక కృప చూపి నడిపించవా అని అడిగి చూడండి. బిడ్డలోను, పాపలోను, ఉద్యోగంలోను, ఆహారములోను, ఐశ్వర్యములోను, జ్ఞానములోను అన్ని విషయాలు దీవించబడతావు. పరిశుద్ధుడును ప్రేమామయుడైన ప్రభు వందనాలయ. కృప చూపి కార్యం చేసి బిడ్డల పట్ల మేలు చేయండి. విడువని కృప అనుభవించే కుటుంబాల్లాగా వీళ్ళు ఉండాలి. పిల్లల క్షేమం, పెద్దల ఆరోగ్యం, ఆర్థిక పరిస్థితులు మెరుగు, చదువుల్లో తోడుగాను, వివాహాలు జరిగేటట్టుగాను, చెడిపోయిన కాపురాలు బలపడేట్టుగాను, చేస్తున్న వ్యాపార వ్యవసాయంలో తోడుగాను, ఇంటికి రక్షణ భాగ్యం కలగటానికి ఇల్లంతా వెలుగుతో కంచి వేసి కాపాడి దీవెనకరంగా ఉండే కృపను చూపి మేలుతో నడిపించుమని యేసు శక్తి కలిగిన నామాన్న ప్రార్థించి వేడుచున్నాం తండ్రి. ఆమేన్.